హలో! హాయ్ అండి. Welcome to Petpooja. నేను మీ సాయి చరణ్. ఈరోజు వీడియోలో నేను లైక్ మన బేసిక్ బిల్లింగ్ ఉంది కదా! పెట్ పూజ పాస్ బిల్లింగ్. అది ఎలా చేసుకోవాలి ఏంటి అని చెప్పేసి ఈ వీడియోలో నేను డిస్కస్ చేస్తాను. లైక్ మన ప్రీవియస్ వీడియోలో కూడా లైక్ ఒక బ్రో అడిగారు. లైక్ ఒక బేసిక్ బిల్లింగ్ ఎలా చేయాలి ఏంటి అని చెప్పేసి వీడియో చేయండి బ్రో అని చెప్పేసి. సో, ఆ కామెంట్‌కి రెఫరెన్స్‌గా నేను ఈ వీడియో తీస్తున్నాననమాట. సో, ఇది చాలా యూజ్ అవుతది. లైక్ కొత్తగా వచ్చిన వాళ్ళకి, లైక్ పెట్ పూజ గురించి నిల్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళకి కూడా యూజ్ అవుతదనమాట. సో, ఇది మన బిల్లింగ్ అప్లికేషన్. సో, ఇది నేను ఓపెన్ చేస్తున్నాను. సో, ఇది ఓపెన్ చేసుకున్న తర్వాత యాక్చువల్‌గా మనం లాగౌట్ చేయలేదనుకోండి, డైరెక్ట్‌గా ఓపెన్ అవుద్ది మీకు. సో, ఇన్ కేస్ ఎప్పుడైనా లాగౌట్ చేశారనుకోండి, మీకు మీ లైక్ క్యాషియర్స్‌కి వాళ్ళ ఓనర్స్ లాగిన్ క్రెడెన్షియల్స్ ఇస్తారు కదా! అవి యూజ్ చేసి వాళ్ళు లాగిన్ అవ్వచ్చనమాట. సో, ఇక్కడ నేను లాగిన్ అవుతున్నాను. ఇది కూడా మనం 2 వేస్‌గా లాగిన్ అవ్వచ్చు. ఒకటి ఇక్కడ లాగిన్ యూజ్ చేసి లాగిన్ అవ్వచ్చు. అండ్ పాస్‌కోడ్ ద్వారా కూడా లాగిన్ అవ్వచ్చు. నేను 2 మెథడ్స్ మీకు చూపిస్తాను. సో, ఇప్పుడు నేను లాగిన్ ద్వారా లాగిన్ అవుతున్నాను. And user name, password enter చేసి నేను లాగిన్ క్లిక్ చేశాను. సో, మనకి లాగిన్ అవ్వగానే డిఫాల్ట్ స్క్రీన్ ఇలా వచ్చేస్తుంది. సో, మనం లాగౌట్ 2 వేస్‌గా చేయొచ్చు. ఇక్కడ నుంచైనా మీరు లాగౌట్ చేయొచ్చు. లేదు అంటే ఈ 3 లైన్స్ క్లిక్ చేసి ఇక్కడ నుంచైనా మీరు లాగౌట్ చేయొచ్చు. అండ్ ఎవరి లాగిన్‌లో లాగిన్ ఉందో చూసుకోవాలి అంటే మీరు ఇక్కడ నుంచి చూడొచ్చనమాట. సో, ఇప్పుడు నేను లాగౌట్ చేస్తున్నాను. ఇంకొక మెథడ్ వచ్చేసి ఇక్కడ పాస్‌కోడ్. పాస్‌కోడ్ పైన క్లిక్ చేసి మనం లైక్ ఇది 4 నంబర్స్ ఉంటుంది. నేను 4 నంబర్స్ యాడ్ మనకు లైక్ మన ఓనర్స్ ఇచ్చింటారు కదా! దాని ద్వారా నేను లాగిన్ అయిపోయాను. సో, ఇప్పుడు లాగిన్ అయినా 2 వేస్ ఎలా అయినా లాగిన్ అవ్వచ్చు. మీకు లాగిన్ అవ్వగానే డిఫాల్ట్ స్క్రీన్ ఇలా ఉంటది. సో, ఇవన్నీ మనకి ఏరియా వైస్‌గా టేబుల్స్ అనమాట. ఆల్రెడీ క్రియేట్ అయ్యి ఉంటాయి. సో, నేను ఇక్కడ మీకు 2 వేస్ చెప్తాను. అంటే లైక్ 2 మెథడ్స్ చెప్తాను. ఒకటి dine in method and take away method. So, రెండిట్లో ఎలా మనం ఆర్డర్స్ తీసుకోవాలి, ఏంటి ఆర్డర్స్‌ని ఎలా హ్యాండిల్ చేయాలి, ఆ మెథడ్స్ అంతా నేను మీకు క్లియర్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేస్తాను ఈ వీడియోలో. సో, ఇక్కడ ఇది ఏసీ టేబుల్. ఏసీలో లైక్ ఏసీ 2లో లైక్ మీకు ఆర్డర్ వచ్చింది. లైక్ మీకు కెప్టెన్ అయినా ఇవ్వచ్చు, లేదు అంటే డైరెక్ట్‌గా కస్టమర్ అయినా ఇవ్వచ్చు. సంథింగ్ లేకుంటే వెయిటర్ అయినా చెప్పొచ్చు. సో, మీరు ఇప్పుడు ఏసీ 2 టేబుల్‌లో మీరు ఆర్డర్ తీసుకోవాలనుకోండి. సో, ఏసీ 2 టేబుల్ సెలెక్ట్ చేస్తున్నాను. అండ్ ఇక్కడ మీకు లైక్ మీ మెనూ ఐటెమ్స్ అన్నీ కనిపిస్తాయి. యాక్చువల్ లైక్ మీకు 2 ఉన్నాయి కదా! నా దగ్గర చాలా తక్కువ ఉన్నాయి ఐటెమ్స్. బట్ నేను చూపిస్తాను మీకు. సో, ప్లెయిన్ చిప్స్ ఒకటి అడిగారు. అండ్ కబాబ్స్‌లో చికెన్ కబాబ్ ఒకటి అడిగారనుకోండి. సో, ఇక్కడ నుంచి మీరు కార్ట్‌లోకి యాడ్ చేసుకోవాలి. ఇలా క్లిక్ చేసి చేసుకోవచ్చనమాట. సో, ఇక్కడ నుంచి మీరు ఇంక్రీజ్ చేసుకోవచ్చు, డిక్రీజ్ చేసుకోవచ్చు, ఈవెన్ టైప్ చేసుకోవచ్చు. ఒకటేసారి 10 ఆర్డర్ ఇచ్చారు. సో, 10 అయినా మీరు టైప్ చేసుకోవచ్చనమాట. సో, అండ్ మీకు స్పెషల్ నోట్స్ లైక్ కొంతమంది customers like more spicy, less spicy ఇలా స్పెషల్ నోట్స్ చెప్తా ఉంటారు. సో, అవి ఎక్కడి నుంచి చేయొచ్చు అంటే మీరు ఇక్కడ ఐటెమ్ ఉంది కదా! ఐటెమ్ పైన క్లిక్ చేసి ఇక్కడ నుంచి మీరు స్పెషల్ నోట్స్ రాసుకోవచ్చనమాట. Let's ఇప్పుడు మోర్ స్పైసీ అనుకోండి. మోర్ స్పైసీ అండ్ మీరు ఫస్ట్ టైమ్ యాడ్ చేసేటప్పుడు ఇక్కడ మళ్ళీ కింద క్లిక్ చేస్తేనే అది యాడ్ అవుతది. అది గుర్తుపెట్టుకోండి. అండ్ ఇక్కడ సేవ్.
సో వన్స్ సేవ్ చేయగానే ఈ పర్టికులర్ ఐటెంకి స్పెషల్ నోట్ అనేది యాడ్ అయిపోయింది అనమాట. సో ఇది ఎక్కడ మనకు రిఫ్లెక్ట్ అవుతుంది అంటే మనకు కిచెన్లో కేఓటీ వెళ్తుంది కదా, ఆ కేఓటీ పైన, అంటే కేఓటీ అంటే kitchen order token. So chef prepare చేయడానికి మనకు వచ్చిన టోకెన్ వస్తుంది కదా, ఆ టోకెన్ పైన ఇది రిఫ్లెక్ట్ అవుతుంది అనమాట. సో ఇలా ఇచ్చేసి మనం నెక్స్ట్ స్టెప్ ఏంటి అంటే కేఓటీ అని ప్రింట్ ఇవ్వాలి. సో ఇక్కడ మనకి కేఓటీ అని ఉంది కదా, KOT అని ప్రింట్. సో కేఓటీ అని ప్రింట్ ఇస్తున్నాను. యాక్చువల్గా నాకు ఈ పాపప్ వస్తుంది, ప్రింటర్ ఏం లేదు, నాకు కాన్ఫిగర్ చేయలేదన్నమాట, అందుకోసం అని చెప్పేసి మీకు డైరెక్ట్గా కిచెన్లోకి కేఓటీ వెళ్ళిపోతుంది అనమాట. సో ఇక్కడ కేఓటీ వచ్చిన తర్వాత మనకు చూస్తే టేబుల్ అనేది రన్నింగ్ ఉంది. సో ఇలా మీరు ఎన్ని టేబుల్స్ అయినా రన్ చేసుకోవచ్చు అట్ ఎ టైం. లైక్ ఇక్కడ ఇప్పుడు AC2 అయిపోయింది, మళ్ళీ G6లో ఆర్డర్ వచ్చింది, G6 select చేసుకోవచ్చు. అండ్ మిక్స్డ్ అడిగారు, ఓకే ఇది సెలెక్ట్ చేస్తున్నాం. అండ్ మళ్ళీ KOT and print. So KOT and print ఇవ్వగానే ఆర్డర్ అనేది రన్ అయిపోద్ది, ఆ టేబుల్ అనేది రన్ అవుతుంది అనమాట. సో ఆర్డర్ ప్రిపేర్ అవుతుంది అండ్ AC2కి సర్వ్ అవుతుంది. సో ఈలోపు ఏంటంటే లైక్ చాలామంది బిల్లర్స్ కానీ క్యాషియర్స్ కానీ అడిగే ఫ్రీక్వెంట్ క్వశ్చన్ ఏంటి అంటే, సో మాకు ఆర్డర్ ఇచ్చారు సార్, మళ్ళీ వెంటనే లైక్ కస్టమర్ చేంజ్ చేసుకున్నారు ఆర్డర్ని, సో దాన్ని ఎలా మేము క్యాన్సిల్ చేసి వేరే ఆర్డర్ ఇవ్వాలి అని చెప్పేసి. సో ఈ క్యాన్సిలేషన్ అనేది ఓనర్ పైన డిపెండ్ అయి ఉంటుంది. మీకు కేఓటీ క్యాన్సిలేషన్ అంటే ఎడిట్ చేసే రైట్ ఇచ్చింటే సో మీకు ఎడిట్ చేయడానికి ఆప్షన్ వస్తుంది. సో ఆ ఆప్షన్ వచ్చినప్పుడు మనం ఎలా ఎడిట్ చేసుకోవాలి ఏంటి అనేది మీకు చెప్తాను. సో ఇక్కడ మనకి టేబుల్ రన్ అవుతుంది కదా, సో ఈ టేబుల్లో ఏం రన్ అవుతుందో చూసుకోవాలి అంటే మనకి ఇక్కడ I button ఉంటుంది. సో I button పైన క్లిక్ చేస్తే మనకి ఇక్కడ ఆర్డర్ కనిపిస్తుంది. Let's say ఇప్పుడు వెంటనే మనకు ప్లెయిన్ చిప్స్ ఆర్డర్ క్యాన్సిల్ చేయమని చెప్పేసి అడిగారు. సో అప్పుడు ఏంటి అంటే ఇక్కడ నుంచి మనం డిలీట్ చేయాలి. సో ఇక్కడ డిలీట్. సో ఇక్కడ ఫ్రీక్వెంట్గా ఏంటి అంటే చాలామంది బిల్లర్స్ చేసే మిస్టేక్ ఏంటంటే ఇలా డిలీట్ చేసిన తర్వాత డైరెక్ట్గా బ్యాక్ వెళ్ళడము, లేదంటే న్యూ ఆర్డర్. మనం ఏ స్క్రీన్లో ఉన్నా బ్యాక్ వెళ్ళాలి అంటే న్యూ ఆర్డర్ పైన క్లిక్ చేయొచ్చు, లేదంటే బిల్లింగ్ పైన అయినా క్లిక్ చేయొచ్చు. ఇలా బిల్లింగ్ పైన క్లిక్ చేస్తే మనం డిఫాల్ట్ స్క్రీన్కి వెళ్ళిపోతాం అనమాట. సో ఇప్పుడు నేను డిలీట్ చేశాను, బట్ నేను కేఓటీ అని ప్రింట్ ఇవ్వకుండా నేను బ్యాక్ వెళ్ళిపోయాను. సో ఇప్పుడు చూడండి, నేను బ్యాక్ వచ్చేసాను. సో ఇప్పుడు మనకు ఐటమ్ అనేది డిలీట్ అవ్వదు. నేను ఒకసారి మళ్ళీ చూపిస్తున్నాను. I button పైన క్లిక్ చేస్తే మనకు ఐటమ్ అనేది డిలీట్ అవ్వలేదు. సో మీరు ఏదైనా ఐటమ్ మీరు డిలీట్ చేస్తున్నప్పుడు ఖచ్చితంగా మీరు కేఓటీ అని ప్రింట్ ఇవ్వాలి. సో కేఓటీ అని ప్రింట్ ఇచ్చినప్పుడే మనకు ఆ ఐటమ్ అనేది డిలీట్ అవుతుంది. అండ్ దీనివల్ల ఇంకొక యూజ్ ఏంటి అంటే మనకు కేఓటీలో ఉంటుంది కదా, కేఓటీ మిషన్ లైక్ చెఫ్ దగ్గర ఏదైతే ఉంటుందో, సో అక్కడికి కూడా ఒక క్యాన్సల్డ్ కేఓటీ వెళ్తుంది అనమాట. సో ఇప్పుడు ప్లెయిన్ చిప్స్ ఉంది, మనం క్యాన్సిల్ చేసాం. ఆ ప్లెయిన్ చిప్స్ పైన ఒక స్ట్రైక్ ఆఫ్ మార్క్ వచ్చేసి వెళ్తుంది అనమాట క్యాన్సల్డ్ కేఓటీ. సో that అతను ప్రిపేర్ చేస్తున్నా ఆపేస్తాడు అనమాట. ఇది ఒక యూజ్ కేస్. సో ఇప్పుడు నేను కేఓటీ అని ప్రింట్ ఇస్తున్నాను.
సో ఇప్పుడు మీరు చెక్ చేస్తే, సో I button పైన క్లిక్ చేస్తే ఇప్పుడు వెళ్ళిపోయింది. సో మళ్ళీ ఏ ఆర్డర్ ఇచ్చారో ఆ ఆర్డర్ సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు ఈ టేబుల్ రన్ అవుతుంది. నేను మళ్ళీ న్యూ ఆర్డర్ క్లిక్ చేశాను, బ్యాక్ వచ్చేసింది. సో ఇప్పుడు మళ్ళీ సేమ్ టేబుల్లో మీరు ఆర్డర్ తీసుకోవాలనుకోండి, మళ్ళీ టేబుల్ క్లిక్ చేయండి, మళ్ళీ చికెన్ కబాబ్ చెప్పారు. సో మళ్ళీ ఇంకొకటి చికెన్ కబాబ్ క్లిక్ చేశాను అండ్ మిక్స్డ్ సంథింగ్ చెప్పారు, అది కూడా యాడ్ చేశాను. సో ఇక్కడ మళ్ళీ మనం కేఓటీ అని ప్రింట్ ఇవ్వాలి. సో ఇప్పుడు కేఓటీ అని ప్రింట్ ఇస్తున్నాను. సో ఆ టేబుల్లోకి యాడ్ అయిపోతుంది. సో ఇది మనం యాడ్ చేసుకున్నాం. ఇప్పుడు ఏమైంది, లాస్ట్కి కంప్లీట్ అయింది, సర్వింగ్ అయిపోయింది, మొత్తం తినేసారు, అయిపోయింది. బిల్ అడిగారు కస్టమర్. సో బిల్ ఇవ్వాలి అంటే మనం 2 వేస్గా ఇవ్వచ్చు. సో ఇక్కడ మనకు ప్రింట్ ఆప్షన్ కనిపిస్తుంది కదా, ఇది క్లిక్ చేయగానే డైరెక్ట్గా బిల్ జనరేట్ అయిపోద్ది. లేదు అంటే మనం I button పైన క్లిక్ చేసి ఇక్కడ నుంచి ప్రింట్ అండ్ ఈ బిల్ అనే ఆప్షన్ ఉంది కదా, ఇక్కడ నుంచి అయినా మనం ప్రింట్ ఇవ్వచ్చు అనమాట. సో ప్రింట్ ఇచ్చే ముందు లైక్ మనం కస్టమర్ డీటెయిల్స్ తీసుకున్నాం అనుకోండి, ఇక్కడ ఉంటుంది మన కస్టమర్ డీటెయిల్స్. సో కస్టమర్ డీటెయిల్స్లోకి వెళ్ళి మనం ఇక్కడ కస్టమర్ డీటెయిల్స్ తీసుకున్నాం అనుకోండి. సో వాళ్ళ మొబైల్ నెంబర్, వాళ్ళ నేమ్ చెప్తే ఓకే, లేదంటే మొబైల్ నెంబర్ అయినా నడుస్తుంది. సో మొబైల్ నెంబర్ తీసేసుకొని ఇప్పుడు మనం ప్రింట్ అండ్ ఈ బిల్ ఇచ్చామనుకోండి, మనకు బిల్లు వస్తుంది. అట్ ఏ టైం మళ్ళీ కస్టమర్ మొబైల్ నెంబర్ తీసుకున్నాం కదా, ఏదైతే నెంబర్ తీసుకున్నామో ఆ నెంబర్కి వాట్సాప్లో ఈ బిల్ కూడా వెళ్తుంది అనమాట. ఓకే, సో ఇక్కడ కస్టమర్ మొబైల్ నెంబర్ నేను యాక్చువల్లీ డిలీట్ చేస్తున్నాను. ఓకే, సో ఇప్పుడు నేను ప్రింట్ అండ్ ఈ బిల్ ఇందాక చెప్పినట్టు డైరెక్ట్గా అక్కడ నుంచి అయినా ఇవ్వచ్చు, ఇక్కడ నుంచి అయినా ఇవ్వచ్చు. నేను ప్రింట్ అండ్ ఈ బిల్ ఇస్తున్నాను. So once print and e bill ఇవ్వగానే మనకి బిల్ జనరేట్ అయిపోద్ది. లైక్ నాకు ప్రింటర్ లేదు కదా, అందుకోసం నేను చూపించలేకున్నాను, లేదంటే బిల్ వచ్చేస్తుంది. సో ఇక్కడ మీరు చూస్తే ఇదేమో రన్నింగ్, కేఓటీ ఇంకా రన్ అవుతుంది. ఇదేమో ప్రింట్ అయ్యింది, బిల్ ప్రింట్ అయింది, బట్ ఇంకా పేమెంట్ రాలేదు. సో ఇక్కడ మనం ఏం చేయాలంటే మన కస్టమర్కి బిల్ ఇస్తాము అండ్ అతను పేమెంట్ చేస్తాడు మనకు. సో ఆ పేమెంట్ అనేది ఎలా చేశారు, లైక్ క్యాషా, కార్డా, యూపీఐ పేమెంటా, అది మనం సెటిల్ చేయాలి. సెటిల్ చేసిన తర్వాతే మనకు టేబుల్ అనేది క్లియర్ అవుతుంది. సో ఇక్కడ ఈ 2 వేస్గా సెటిల్ చేయొచ్చు. ఒకటి సేవ్ బటన్ కనిపిస్తుంది కదా, ఈ సేవ్ బటన్ పైన క్లిక్ చేసి మనకి క్యాష్ అయితే కార్డ్, క్యాష్, కార్డ్ అయితే కార్డ్, డ్యూ అంటే మనకు తెలిసిన పర్సన్ వచ్చారు మళ్ళీ రేపు ఇస్తా అన్నారు. సో ఏదైనా క్రెడిట్లో పెట్టి మళ్ళీ క్లియర్ చేసుకోవాలంటే మనం డ్యూ సెలెక్ట్ చేసుకుంటాం. సో అదర్స్లో మనకు లైక్ యూపీఐ పేమెంట్స్, ఇంకా అదర్ పేమెంట్స్ లైక్ ఏమైనా ఉన్నా మనం యాడ్ చేసుకోవచ్చు అనమాట ఇక్కడ. సో యూపీఐలో అదర్స్లో యూపీఐ పేమెంట్ ఉంది. అండ్ ఇక్కడ పార్ట్ పేమెంట్ అని ఉంది కదా, ఈ పార్ట్ పేమెంట్ ఏంటి అంటే లైక్ ఇప్పుడు 1257 రూపీస్ అయింది, ఇందులో కొంచెం క్యాష్ ఇస్తాను, కొంచెం కార్డ్ ఇస్తాను. సో అలాంటి కేసెస్లో మనం పార్ట్ పేమెంట్ సెలెక్ట్ చేస్తాం అనమాట. సో ఎగ్జాంపుల్గా ఇది మొత్తం క్యాష్ ఇచ్చారనుకోండి, సో క్యాష్ సెలెక్ట్ చేసుకుంటున్నాను. అండ్ ఇక్కడ ఇంకొకటి ఏంటి అంటే కస్టమర్ పెయిడ్. Let's say ఇప్పుడు కస్టమర్ 1500 ఇచ్చారు, బిల్ ఏమో 1257 అయింది. మనం రిటర్న్ ఎంత ఇవ్వాలి అనేది ఇక్కడ కనిపిస్తుంది అనమాట. ఈవెన్ మనం టిప్ యాడ్ చేసుకోవాలన్నా ఇక్కడ నుంచి యాడ్ చేసుకోవచ్చు ఇలా. సో ఇప్పుడు నేను సెటిల్ అండ్ సేవ్ చేస్తున్నాను. వన్స్ ఇది సెటిల్ అండ్ సేవ్ చేసిన తర్వాతే మన టేబుల్ అనేది క్లియర్ అవుతుంది.
అంతవరకు లేదంటే రన్నింగ్‌లోనే చూపిస్తది. సో, గ్రీన్ వస్తే ఏంటి అంటే ప్రింటెడ్ అయినట్టు. సెటిల్ చేసుకున్నప్పుడు మనకు ఆ టేబుల్ క్లియర్ అవుతది. ఓకే. సో, ఇప్పుడు మీకు పార్ట్ పేమెంట్ ఇందాక చూపించాను కదా! సో, ఆ పార్ట్ పేమెంట్ కూడా మీకు ఎలా యూజ్ చేయాలనేది మీకు ఇప్పుడు చూపిస్తాను ఈ టేబుల్‌లో. సో, ఈ టేబుల్ కూడా మనకు బిల్ అడిగారనుకోండి. సో, ఇక్కడ డైరెక్ట్‌గా ఇస్తున్నాను నేను. సో, ప్రింట్ పైన క్లిక్ చేశాను. మనకు డైరెక్ట్‌గా బిల్ జనరేట్ అయిపోయింది. సో, ఆ బిల్ మనం తీసుకెళ్ళి ఇస్తాము. కస్టమర్ చెక్ చేసుకొని మనకు పేమెంట్ చేస్తాడు. సో, ఈ కస్టమర్ ఏమన్నారు, 629 ఉంది. 629 ఉంటే మనకు కొద్దిగా క్యాష్ ఇస్తాను, కొంచెం యూపీఐ పేమెంట్ చేస్తాను అన్నారు. సో, అలాంటి కేసెస్‌లో ఏంటి అంటే మనం సేవ్ బటన్ పైన క్లిక్ చేస్తే మనకి ఇక్కడ ఉన్నాయి కదా! ఇంకో మెథడ్ చెప్తానన్నాను కదా! సో, ఇక్కడున్న ఆప్షన్సే మనం టేబుల్ పైన క్లిక్ చేసినా ఇక్కడ కనిపిస్తాయి. సో, ఇలా అయినా మనం పేమెంట్ మోడ్ సెలెక్ట్ చేసుకోవచ్చు. అక్కడి నుంచైనా సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. సో, ఇక్కడ పార్ట్ పేమెంట్ కనపడట్లేదు ఏంటి అనుకుంటున్నారా? సో, ఇక్కడ మీరు మోడ్ పైన క్లిక్ చేస్తే ఇక్కడ మీకు వస్తుందన్నమాట పార్ట్ పేమెంట్. సో, ఇక్కడ నుంచి మనం సెలెక్ట్ చేసినా సేమ్ ఇదే ఇంటర్ఫేసే వస్తది. మీరు బ్యాక్ టు ఆర్డర్‌కి వెళ్ళాలంటే న్యూ ఆర్డర్ అండ్ ఇక్కడ సేవ్ బటన్ పైన క్లిక్ చేసి మీరు పార్ట్ పేమెంట్ పైన క్లిక్ చేశారనుకోండి. Let's say 629 ఉంది. సో, ఇందులో కొంచెం క్యాష్, కొంచెం యూపీఐ చేస్తాను అన్నాడు. సో, అలాంటప్పుడు మనం పార్ట్ పేమెంట్ సెలెక్ట్ చేస్తాం. చూసారా, ఇంటర్ఫేస్ ఇలా వచ్చేస్తది. సో, ఇందులో మీకు చూస్తే డిఫాల్ట్‌గా పే వియా క్యాష్ 629 డిఫాల్ట్‌గా క్యాష్‌లో ఉంది. సో, ఇందులో మనకు యూపీఐ పేమెంట్ చేశారు. ఇక్కడ ఏముంది, కార్డ్‌లో ఉంది. సో, కార్డ్ పేమెంట్ మనకు చేయలేదు, యూపీఐ పేమెంట్ చేశారు. సో, అదర్స్‌లో మనకు యూపీఐ పేమెంట్ ఉంటుంది. సో, ఎంత పేమెంట్ చేశారు, లైక్ 129 మనకి యూపీఐ పేమెంట్ చేశారనుకోండి. సో, 129 ఇచ్చి సేవ్. సో, ఇక్కడ మీరు చూస్తే paid via UPI 129 and pay via cash 500. So, ఇంకొన్ని కస్టమర్స్ ఎలా అంటే లైక్ ఈ 500లో కూడా నేను కొంచెం ఇంకో 300 కార్డ్ పేమెంట్ చేస్తా అన్నారు. సో, అలా మనం ఎన్ని పేమెంట్ మోడ్స్ అయినా మెథడ్స్ అయినా యాడ్ చేసుకోవచ్చు అనమాట ఇక్కడ. సో, ఇక్కడ నేను కార్డ్ కూడా సెలెక్ట్ చేస్తున్నాను. కార్డ్లో ఒక 300 ఇచ్చారు. ఎంత ఇచ్చారో అది టైప్ చేసి సేవ్. ఇక్కడ చూస్తే యూపీఐలో 129, కార్డ్లో 300, మిగతాది క్యాష్. సో, ఇక్కడ మళ్ళీ కావాలంటే ప్రింట్ అండ్ ఈ బిల్ ఇవ్వచ్చు, లేదంటే బ్యాక్ టు ఆర్డర్కి వెళ్ళేసి ఇక్కడ నుంచి మనం సెటిల్ అండ్ సేవ్ చేయాలి. ఈ సెటిల్ అండ్ సేవ్ ఇందాక చెప్పినట్టు మనం ఇక్కడ నుంచి అయినా చేయొచ్చు. మీకు ఎక్కడున్నా మీరు బ్యాక్ వెళ్ళాలి అంటే 3 లైన్స్ క్లిక్ చేసి బిల్లింగ్లోకి వెళ్తే మీకు డిఫాల్ట్ స్క్రీన్లోకి వస్తాం. సో, సేవ్ బటన్ పైన క్లిక్ చేసినా ఇక్కడ నుంచి అయినా మీరు సెటిల్ అండ్ సేవ్ చేయొచ్చు. సో, ఈ సెటిల్ అండ్ సేవ్ నేను క్లిక్ చేస్తున్నాను. సో, వన్స్ ఇది సెటిల్ అండ్ సేవ్ చేయగానే మనకి టేబుల్ అనేది క్లియర్ అయిపోతుంది. సో, ఇది బేసిక్ డైనింగ్ ప్రాసెస్ అనమాట. సో, ఇప్పుడు నేను టేక్ అవేకి మూవ్ అవుతున్నాను. సో, టేక్ అవే ఆర్డర్స్ ఎలా తీసుకోవాలి అంటే ఇక్కడ మనకు రైట్ సైడ్లో చూసారా, టేక్ అవే అని ఉంటుంది. కొన్ని దాంట్లలో పార్సల్ అని ఉంటుంది, కొంతమంది దాంట్లలో పికప్ అని ఉంటుంది. సో, వాళ్ళు పెట్టుకున్న దాన్ని బట్టి వస్తుందన్నమాట అది. సో, నేను టేక్ అవే అని పెట్టుకున్నాను కాబట్టి టేక్ అవే అని వచ్చింది. సో, టేక్ అవే పైన క్లిక్ చేశాను. ఇది కూడా సేమ్ ఉంటుంది, బట్ స్లైట్ చేంజ్ ఉంటుంది, మీకు చెప్తాను. సో, ఇక్కడ మీకు ప్లెయిన్ చిప్స్ ఒక ఆర్డర్ ఇచ్చారనుకోండి. సో, ప్లెయిన్ చిప్స్ సెలెక్ట్ చేసుకున్నాను. సో, ఇక్కడ ఆర్డర్ అయిపోయింది. లైక్ ఇది ఒకటి చెప్పారు అండ్ చికెన్ కబాబ్ చెప్పారు. ఓకే.
సో కొంతమంది ఎలా చేస్తారు అంటే మోస్ట్ ఆఫ్ the restaurants డైరెక్ట్గా మనం పేమెంట్ రిసీవ్ చేసుకున్న తర్వాత బిల్ ఇస్తారు. ఇంకొన్ని రెస్టారెంట్స్లో ఎలా అంటే లైక్ బిల్ ఇచ్చిన తర్వాత పేమెంట్ సెటిల్ చేస్తారు. ఇంకొన్ని రెస్టారెంట్స్లో ఎలా చేస్తారంటే ఫస్ట్ కేఓటీ ఇచ్చి మళ్ళీ ఏదైనా ఆర్డర్ యాడ్ చేయాలా అని అడిగేసి, లేదు బిల్ ఇచ్చేయండి అంటే అప్పుడు మళ్ళీ బిల్ ఇచ్చి దాని తర్వాత సెటిల్ చేస్తారు. సో నేను మోస్ట్ ఆఫ్ the restaurants ఎలా చేస్తారంటే బిల్ ఇస్తారు కదా, సో డైరెక్ట్గా పేమెంట్ తీసేసుకొని బిల్ ఇచ్చే రెస్టారెంట్స్లో ఎలా అంటే నేను ప్రాసెస్ చెప్తాను. సో ఇక్కడ 599 అయింది. ఇది మనం కస్టమర్కి చెప్తాం. సో కస్టమర్ మనకు పేమెంట్ చేస్తాడు. సో పేమెంట్ చేసినప్పుడు క్యాష్ ఇచ్చారా, కార్డ్ ఇచ్చారా, అదర్స్లో యూపీఐ పేమెంట్స్ ఉంటాయి. యూపీఐ పేమెంట్ చేస్తే యూపీఐ పేమెంట్ ఇలా సెలెక్ట్ చేసుకొని, ఇది మనం పేమెంట్ రిసీవ్ చేసిన తర్వాత మనం బిల్ ఇస్తాం కాబట్టి it's paid click చేసి, it's paid click చేసైనా మనం ప్రింట్ ఇవ్వచ్చు, చేయకపోయినా ఇవ్వచ్చు అనమాట. సో చేసిస్తే ఏంటి అంటే మనకు బిల్ పైన పెయిడ్ అని చెప్పేసి వస్తుంది. అండ్ it's paid పైన క్లిక్ చేసి నేను ప్రింట్ అండ్ ఈ బిల్ ఇస్తున్నాను. యాజ్ యూజువల్ మనం కావాలి అంటే కస్టమర్ డీటెయిల్స్ ఇవ్వచ్చు, ఈ బిల్ కూడా వెళ్తుంది. సో ఇక్కడ print and e bill. So print and e bill ఇవ్వగానే ఆ ఆర్డర్ అనేది అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. సో ఇప్పుడు మనం పేమెంట్ రిసీవ్ చేసుకొని ఆర్డర్ అంటే లైక్ బిల్ ఇచ్చేది చూసాం. సో ఇంకొక మెథడ్ ఏంటి అంటే టేక్ అవే పైన క్లిక్ చేసి లైక్ ఆర్డర్ తీసుకొని, సో ఇక్కడ మనకు బిల్ ఇచ్చిన తర్వాత సెటిల్ ఎలా చేసుకోవాలి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే మనం బిల్ ఇవ్వగానే అక్కడ కేఓటీ జనరేట్ అవుతుంది, ఇక్కడ బిల్లు వచ్చేస్తుంది అనమాట. సో ఇప్పుడు ఈ కస్టమర్కి ఎలా అంటే డైరెక్ట్గా 749 అయింది, మనం బిల్ ఇస్తాం. బిల్ ఇచ్చిన తర్వాత సెటిల్మెంట్ చేసుకోవాలి. సో ఇక్కడ మనం బిల్లు ఇవ్వగానే మనకు ఆర్డర్ అనేది ఇక్కడ నుంచి వెళ్ళిపోతుంది. సో మనకు ఆర్డర్ ఎక్కడ ఉంటుంది అంటే మనకి ఇక్కడ రీసెంట్ అనే ఒక సెక్షన్ ఉంది కదా, ఈ రీసెంట్ అనే దీంట్లో ఉంటుందన్నమాట. సో రీసెంట్ అనేది సెలెక్ట్ చేశాను. సో ఇక్కడ మనకి టేక్ అవే, ఇక్కడ చూస్తే మీరు ప్రీవియస్ ఆర్డర్ మనం 599 చేసాం కదా, అది పెయిడ్ పెట్టాం, అందుకోసం ఈ కలర్లో ఉంది. ఇదేమో మనం పెయిడ్ పెట్టకుండా డైరెక్ట్గా ప్రింట్ ఇచ్చాం, సో అందుకోసం ఈ కలర్లో ఉంది. సో పెయిడ్ పెట్టింది ఏంటి అంటే ఇది రెండు ఉంటాయి కదా, ఇది మళ్ళీ సెటిల్ చేయాల్సిన పని లేదు, అది డే అండ్కే ఆటోమేటిక్గా సెటిల్ అయిపోతాయి ఈ 2 ఆర్డర్స్. బట్ కొన్ని రెస్టారెంట్స్లో సెటిల్ చేస్తూ ఉంటారు. సో ఆ సెటిల్మెంట్ మెథడ్ కూడా ఇక్కడ నుంచి చేసుకోవచ్చు అనమాట. ఇది ఆల్రెడీ పెయిడ్ అని క్లిక్ చేసాం కదా, సో ఇక్కడ చూస్తే మనకు పెయిడ్ అని క్లిక్ చేసాం. సో ఇది ఇక్కడ నుంచి మనం సెటిల్ అండ్ సేవ్ అంటే ఇది ఎందుకు పెయిడ్ అని పెట్టుకున్నామంటే మనకు ఏ మెథడ్లో వచ్చింది అనేది గుర్తుంటుంది అనమాట. సో సెటిల్ అండ్ సేవ్ చేస్తున్నాం. సో ఇప్పుడు మీరు చూస్తే రీసెంట్ ఆర్డర్స్లో నుంచి ఆర్డర్ అనేది క్లియర్ అయిపోయి ఉంటుంది. సో సేమ్ ఇలానే ఇప్పుడు మనం కస్టమర్కి ఇచ్చాం కదా ఈ 12 నెంబర్ బిల్, సో అది మళ్ళీ అతను పేమెంట్ చేశాడు క్యాష్లో అనుకోండి. సో ఇది సెలెక్ట్ చేస్తున్నాను, క్యాష్లో పెట్టేశాను అండ్ సెటిల్ అండ్ సేవ్ చేశాను. సో అయిపోయింది.
సో ఇప్పుడు మీరు చూస్తే సెటిల్ అయిపోయింది. లైక్ కొన్ని రెస్టారెంట్స్లో ఏంటి అంటే టేక్ అవేలో వెళ్ళేసి ఫస్ట్ ప్రింట్ ఇవ్వకుండా, బిల్ ఇవ్వకుండా డైరెక్ట్గా కేఓటీ ఇస్తూ ఉంటారు. సో ఆ మెథడ్ కూడా నేను చెప్తాను. సో ఇక్కడ కేఓటీ అని ఉంది కదా, కేఓటీ ఇచ్చాను. సంథింగ్ లైక్ కస్టమర్ అడిగారు ప్లెయిన్ చిప్స్ అని చెప్పేసి ప్లెయిన్ చిప్స్ సెలెక్ట్ చేసుకున్నాము అండ్ కేఓటీ అని ప్రింట్ ఇస్తున్నాను. సో కేఓటీ అని ప్రింట్ ఇవ్వగానే సో ఆర్డర్ అనేది ఇంకెక్కడ కనిపించదు. నార్మల్గా టేబుల్స్ క్లిక్ చేసి ఆర్డర్ తీసుకుంటే మనకి ఇక్కడ కనిపిస్తుంది టేబుల్ పైన. సో ఇది ఎక్కడ కనిపిస్తుంది అంటే సేమ్ థింగ్ మళ్ళీ రీసెంట్ ఆర్డర్స్లో ఈసారి కేఓటీ సెక్షన్లో ఉంటుంది, ఎందుకంటే ఇది కేఓటీ స్టేజ్లో ఉంది ఇంకా. సో ఇక్కడ కేఓటీ క్లిక్ చేస్తే టేక్ అవే, ఇందులో ఏ కేఓటీ అనేది అది సెలెక్ట్ చేసుకుంటాం. సో ఇక్కడ ఇది ఓపెన్ అయిపోయింది. సో ఇందులో మళ్ళీ ఏదైనా అడిషనల్గా యాడ్ చేయాలి అన్నారనుకోండి, యాడ్ చేసేసి మనం డైరెక్ట్గా బిల్ ఇచ్చేయచ్చు. లేదు అనుకోండి యాడ్ చేయకుండా డైరెక్ట్ నార్మల్గా బిల్ ఇచ్చేయండి అన్నారనుకోండి, ఇక్కడ వరకు చాలు బిల్ అంటే ఇక్కడ మనం డైరెక్ట్గా బిల్ ఇవ్వచ్చు. సో ఇక్కడ మనం ప్రింట్ అండ్ ఈ బిల్ ఇస్తున్నాను. సో ఇప్పుడు మనం కస్టమర్కి బిల్ ఇచ్చేసాము, మళ్ళీ అతను మనకి సెటిల్మెంట్ చేయాలి. అంటే లైక్ క్యాష్లో పే చేశాడు, అది మనం సెటిల్మెంట్ చేయాలి. సేమ్ థింగ్ రీసెంట్ ఆర్డర్స్లో ఈసారి కేఓటీ స్టేజ్ నుంచి టేక్ అవే స్టేజ్కి మూవ్ అయి ఉంటుంది. అదే డైనింగ్ ఆర్డర్ అయితే డైనింగ్లో కనిపిస్తుంది. యాక్చువల్గా డైనింగ్ ఆర్డర్ మనం ఇక్కడ టేబుల్స్ పైన చూస్తాము. సో ఇక్కడ క్లిక్ చేస్తున్నాను. సో ఇక్కడ నుంచి మనం క్యాష్ ఇచ్చారా, కార్డ్ ఇచ్చారా, let's card అనుకోండి, కార్డ్ క్లిక్ చేసి సెటిల్ అండ్ సర్వ్ చేస్తాం. సో ఇది టేక్ అవే ప్రాసెస్. ఓకే, ఇది బేసిక్ అనమాట. బేసిక్ బిల్లింగ్ ఎలా చేసుకోవాలి ఏంటి అని చెప్పాను. నేను నెక్స్ట్ టాపిక్లో లైక్ ఒక టేబుల్ నుంచి ఇంకొక టేబుల్కి ఎలా మూవ్ చేయాలి ఆర్డర్స్ అండ్ డిస్కౌంట్స్ ఎలా ఇవ్వాలి, ఇవన్నీ నేను డిస్కస్ చేస్తాను మీతో. ఓకేనా? Thank you.